అందరికీ స్వాగతం. మీ అందరినీ మళ్ళీ కలిసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మనం వివిధ రకాల పీరియడ్ పరిశుభ్రత వస్తువుల గురించి మాట్లాడుకోబోతున్నాము. సునీత, పీరియడ్ సమయంలో పీరియడ్ పరిశుభ్రత వస్తువులు అనేవి చాలా ముఖ్యం. అవి రక్తాన్ని పీల్చుకోవడం లేదా సేకరించడంలో సహాయపడడం మాత్రమే కాదు, పరిశుభ్రతను పాటించడానికి కూడా సహాయపడతాయి. అటువంటి ఒక వస్తువు పేరును ఎవరైనా చెప్పగలరా? రాణి, నువ్వు చెప్పు.
Sanitary pad.
అవును, మనం మాట్లాడుకునే మొదటి వస్తువు గురించి వచ్చేసి శానిటరీ ప్యాడ్ లేదా నాప్కిన్. వీటిని సులభంగా ఉపయోగించవచ్చు, పరిశుభ్రత కలిగినవి. అలాగే కారే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఇవి పరిశుభ్రతను పాటించడంలో సహాయపడతాయి. ఇవి మెడికల్ షాపుల్లో, స్థానిక మార్కెట్లలో మరియు ఆన్లైన్లో కూడా సులభంగా దొరుకుతాయి. యుక్త వయసులో ఉన్న అమ్మాయిలు వీటిని ఆశా, అంగన్వాడీ కార్యకర్తల నుండి, వారి స్కూళ్ల నుండి, అలాగే స్థానిక సహాయ గ్రూప్ల నుండి పొందవచ్చు. ముందుగా ప్యాడ్లోని అంటుకునే వైపుల నుండి కాగితపు స్ట్రిప్ను తీసేయండి. ఇప్పుడు లోదుస్తులోని లోపల వైపు ప్యాడ్ను అతికించండి. అంటుకునే భాగం మధ్యలో ఉండేలా చూసుకోండి. అప్పుడు అది పూర్తి యోని ప్రాంతాన్ని కవర్ చేస్తుంది. దాని వలన కారకుండా ఉండేలా సహాయపడుతుంది. ఒకవేళ సైడ్ వింగ్స్ ఉంటే ఆ సైడ్స్కి ఉన్న కాగితాన్ని తీసేయండి. అలాగే లోదుస్తు యొక్క పక్క వైపుల చుట్టూతా దాన్ని అతికించండి. ఆ తర్వాత గట్టిగా నొక్కండి. మీరు 8 గంటల కంటే ఎక్కువ సమయం ఒకే ప్యాడ్ను ఉపయోగించకూడదు అని గుర్తుపెట్టుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే అది ఇన్ఫెక్షన్ మరియు దద్దుర్లను కలిగిస్తుంది.
అక్క, ఇది లోదుస్తుతో పాటు ధరించే సాధారణ ప్యాడ్. మనం లోదుస్తు లేకుండా ధరించే ప్యాడ్ ఉందా?
పుష్ప అడిగిన ప్రశ్నకు ఇప్పుడు మనం రెండవ వస్తువును చూడబోతున్నాము. అదే Belted Pad. ఎలాస్టిక్ బ్యాండ్ యొక్క లూప్స్ ద్వారా ప్యాడ్ యొక్క ప్రతి చివర్లను లోపలికి పెట్టండి. ప్యాడ్ జాగ్రత్తగా కూర్చోవడానికి అలాగే జారిపోకుండా ఉండడానికి లూప్స్ను బిగించండి. బ్యాండ్ను లోదుస్త వలె సాగదీసి సౌకర్యవంతంగా వేసుకోండి. ఇప్పుడు ఎవరైనా ఇంకొక వస్తువు పేరు చెప్పగలరా?
మరలా మరలా ఉపయోగించగలిగే బట్ట ప్యాడ్.
అవును, ఇది మూడవ వస్తువు. మరల మరల ఉపయోగించగలిగే ఈ బట్ట ప్యాడ్లు చక్కగా నాన్నగలిగే ఒక మెటీరియల్తో తయారు చేయబడినవి. ఈ ప్యాడ్లు కొన్ని షాపులలో మరియు ఆన్లైన్లో మీకు దొరకవచ్చు. దీనిని ఒక శానిటరీ ప్యాడ్ లాగానే లోదుస్తు సహాయంతో వేసుకుంటారు. దీనిని సరిగ్గా శుభ్రపరుస్తూ, ఎండలో ఆరబెట్టుతూ, అలాగే ఒక శుభ్రమైన ప్రదేశంలో ఉంచితే దీనిని ఒక సంవత్సరం దాకా ఉపయోగించవచ్చు. ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడానికి ఇలా చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎవరైనా ఇంకొక వస్తువు పేరు చెప్పగలరా?
ఓ, ఇంకా ఉన్నాయా?
అవును, మనం మాట్లాడుకోబోతున్న నాలుగవ మరియు ఆఖరి వస్తువు వచ్చేసి Menstrual Cup.
ఓ, దీని గురించి విన్నట్టు నాకు గుర్తు.
ప్రియా, నువ్వు దీని గురించి ఏం విన్నావో నాకు చెప్పగలవా?
నాకు తెలిసిందల్లా దీనిని 5 నుంచి 10 సంవత్సరాల వరకు ఉపయోగించవచ్చు.
అవును, నిజమే. ఇది ఒక కప్ ఆకారంలో ఉండే వస్తువు. ఒక మెత్తటి మరియు సురక్షితమైన మటీరియల్తో తయారు చేయబడినది. పీరియడ్ రక్తాన్ని సేకరించడానికి దీనిని యోని లోపల పెట్టుకుంటారు. ఈ కప్లను మీరు మెడికల్ షాపుల్లో లేదా ఆన్లైన్లో పొందవచ్చు. ఇది వివిధ సైజుల్లో వస్తుంది. కొద్దిగా రక్తస్రావంతో ఉండే యుక్త వయసు అమ్మాయిలకు లేదా యువతులకు చిన్నవి, మోస్తరు రక్తస్రావంతో ఉండే మహిళలకు మధ్యస్థం సైజు, అలాగే ఎక్కువ రక్తస్రావంతో ఉండే లేదా నార్మల్ డెలివరీ అయిన మహిళలకు పెద్దవి ఉంటాయి. మీరు సరైన సైజు కప్పు సరైన మార్గంలో ఉపయోగిస్తున్నంత వరకు కారడాలు లేదా అంటుకోవడం ఉండదు. మీ సైజు తెలుసుకోవడానికి నన్ను సంప్రదించండి లేదా మీ ఆరోగ్య సంరక్షకులను సంప్రదించండి. దీనిని ఉపయోగించడానికి మొదటిగా మీ చేతులను కడుక్కోండి. ఆ తర్వాత కప్ను 5 నుంచి 10 నిమిషాలు నీళ్ళలో మరిగించి గాలిలో ఆరబెట్టండి. దాని తర్వాత మీ చేతులను మరల కడుక్కోండి. ఇప్పుడు ప్రశాంతంగా ఉండి నిలబడి ఉన్నప్పుడు ఒక కాలను పైకి లేపండి లేదా మీ మోకాళ్లను దూరంగా ఉంచి టాయిలెట్ పైన కూర్చోండి. కప్ను పిండి ఇలాగ మడవండి. అలాగే దానిని మీ యోనిలో పెట్టుకోండి. తీసేయడానికి నెమ్మదిగా కప్ యొక్క చివరి భాగాన్ని లాగి టాయిలెట్లో కప్ను ఖాళీ చేయండి. మామూలు నీటితో కడిగి మళ్ళీ లోపల పెట్టుకోండి. ఇలా మీ రక్తస్రావాన్ని బట్టి రోజుకి 2 నుంచి 4 సార్లు ఖాళీ చేయండి. ఒకవేళ తక్కువ రక్తస్రావం ఉన్నా ఇన్ఫెక్షన్లు రాకుండా ఉండడానికి కనీసం 12 గంటలకు ఒకసారి దానిని ఖాళీ చేసేట్టు చూడండి. మీ పీరియడ్ అయిపోయిన తర్వాత కప్ను 5 నుంచి 10 నిమిషాలు దాకా నీటిలో మరిగించి గాలిలో ఆరబెట్టండి. ఒకవేళ మీ వద్ద పౌచ్ ఉంటే దానిని మీరు అందులో నిల్వ ఉంచవచ్చు, లేదా దానిని మీరు ఒక శుభ్రమైన మరియు పొడి కాటన్ బట్టలో చుట్టేసి ఉంచవచ్చు. ఆపై ఒక శుభ్రమైన మరియు పొడి ప్రదేశంలో దానిని ఉంచండి. ఒక బాక్స్లో గట్టిగా మూతపెట్టి ఉంచకుండా చూసుకోండి. ఏమైంది ప్రియా, ఎందుకలా ఆతృతగా చూస్తున్నావు?
అక్క, పెళ్లి కాని వారు కూడా దీనిని ఉపయోగించవచ్చా?
సరైన మార్గంలో సరైన కప్పు సైజును మీరు ఉపయోగిస్తున్నంత వరకు యోని తెరుచుకునే ద్వారం దగ్గర ఉండే పొర చినిగిపోదు.
మెన్స్ట్రల్ కప్లు సురక్షితమైనవి, అలాగే అన్ని వయసుల వారు ఉపయోగించవచ్చు అని దయచేసి తెలుసుకోండి.
కానీ అక్క, మా వద్ద ఎలాంటి వస్తువులు వెంటనే లేకపోతే అప్పుడు ఎలా?
ఎల్లప్పుడూ మీ వద్ద అన్ని సమయాల్లో ఒక శానిటరీ ప్యాడ్ను ఉంచుకోండి. అత్యవసర సమయాల్లో మాత్రమే మీరు ఒక శుభ్రమైన కాటన్ బట్టను ప్యాడ్ లాగా చేసుకోవచ్చు. ఇన్ఫెక్షన్ల కారణంగా పీరియడ్ సమయంలో బట్టను ఉపయోగించకూడదు అని సూచించబడుతుంది. అయితే కొంతమంది ఇంకా దానిని ఉపయోగిస్తున్నారు. అలా అయితే ఇది ఒక ముఖ్యమైన సురక్షిత చిట్కా. గుర్తుపెట్టుకోండి, రక్తస్రావాన్ని బట్టి రోజుకి 3 నుంచి 4 సార్లు దానిని మార్చుకోవాలి. వేడి నీళ్లు మరియు డిటర్జెంట్తో విడిగా బట్టను ఉతికి ఆ తర్వాత ఎండలో ఆరబెట్టి ఒక శుభ్రమైన మరియు పొడి ప్రదేశంలో నిల్వ ఉంచండి. ఈ వస్తువులను పారవేయడానికి సరైన పద్ధతులు నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఎప్పుడైనా సరే మురికి అయిన ప్యాడ్లు ఏదైనా పొడి కాగితంలో చుట్టి ఎరుపు రంగుతో దానిపై మార్క్ చేసి విడిగా మూసి ఉన్న చెత్తబుట్టలో పారేయండి. తర్వాత ప్రతిరోజు శానిటరీ కార్యకర్తకు ఇవ్వండి. ఒకవేళ చెత్త తీసుకోవడానికి ప్రతిరోజు రాకపోతే అప్పుడు మీరు నీటి వనరులకు దూరంగా ఉండే నేలలో లోతుగా తవ్వి అందులో పూడ్చి పారేయొచ్చు. లేదా కొలిమి అందుబాటులో ఉంటే శానిటరీ ప్యాడ్లను కాల్చడానికి ఉపయోగించండి. మీరు చేయకూడనివి కొన్ని ఉన్నాయి. మొదటిగా, బహిరంగ ప్రదేశంలో ప్యాడ్లను కాల్చకండి లేదా వాటిని బహిరంగ ప్రాంతాలలో లేదా కాలువలలో పారేయకండి. రెండవది, ఇతర వ్యర్థాలతో పాటు ప్యాడ్లను పారేయకండి. మూడవది, టాయిలెట్లో నీరు పోసి కొట్టకండి. నాలుగవది, నేలపైన లేదా టాయిలెట్ల తలుపుల వెనకాల వదిలేయకండి మరియు వాటిని బహిరంగ ప్రాంతాలలో లేదా కాలువలలో పారేయకండి.
అక్కా, వాడిన ప్యాడ్ను సరిగా పడేయకపోతే జీవితాంతం నిరంతరం పీరియడ్స్ అవుతూనే ఉంటాయని నేను విన్నాను.
ఏ అమ్మాయికి తన జీవితాంతం నిరంతరం పీరియడ్ అవుతూనే ఉండదు. ఇతర అనారోగ్యాలు ఉంటే తప్ప పారవేసే పద్ధతితో చేసేది ఏమీ లేదు. ఉపయోగించిన శానిటరీ వస్తువులను సరిగ్గా మరియు పరిశుభ్రతగా పారవేయడం చాలా ముఖ్యం. మీ అందరికీ ఋతుక్రమ పరిశుభ్రత వస్తువులు ఎలా ఉపయోగించాలో అర్థమైందని నేను ఆశిస్తున్నాను. కొత్త టాపిక్తో నేను మరొకసారి మిమ్మల్ని కలుస్తాను. ధన్యవాదాలు.